Welcome to triple R news.
ఆధ్యాత్మిక చింతనతోనే మనస్సుకు ప్రశాంతత లభిస్తుందని సత్యసాయి సంస్థల జిల్లా అధ్యక్షులు కెఎన్ శ్రీనివాస్ అన్నారు. యువత సన్మార్గంలో నడిచేందుకు ఆసక్తి కనబర్చాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని రేకులపల్లి గ్రామంలో భజన మండలి స్థాయి నుంచి సేవా సమితిగా అప్గ్రేడ్ చేసే శుభ సందర్భంగా గ్రామంలో ప్రత్యేకంగా జిల్లా స్థాయి సమావేశం ఆదివారం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యసాయి సూచించిన సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసా మార్గాల్లో నడవాలని ఆయన సూచించారు. సత్యసాయి సంస్థలో కేవలం ఆధ్యాత్మిక చింతనే కాకుండా సేవా కార్యక్రమాలతో ఇమిడి ఉంటుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు. ప్రకృతి విపత్తులు ఏర్పడినప్పుడు సేవలు అందించడం, గ్రామ స్థాయిలో నిర్వహించే సేవలను విస్తృతం చేసేందుకు గ్రామాలలో భజన మండలాలు, సేవా సమితిలు ఏర్పాటు చేస్తున్నామని ఆయన అన్నారు. సేవలను విస్తృతం చేయడానికి సత్యసాయి సంస్థలు వృద్ధి చెందేలా ప్రయత్నాలు చేస్తున్నామని డాక్టర్ శ్రీనివాస్ అన్నారు. గ్రామంలో ఈ సందర్భంగా మోతెబిందు నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేసి పలువురికి కంటి పరీక్షలు చేసినట్లు తెలిపారు. వారికి ఉచితంగా మందులు అందించినట్లు వివరించారు. గ్రామంలో సత్యసాయి రథం వీధుల్లో తిప్పుతూ స్వామివారి కీర్తనలు ప్రజలకు విస్తృతంగా తెలుపుతున్నామని అన్నారు. కార్యక్రమంలో సత్యసాయి సంస్థల జిల్లా, మండల స్థాయిలో వివిధ శాఖల బాధ్యులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
జయ హో జయ హో గోపాలనా.